పెద్దపల్లి జిల్లా కేంద్రంలో గ్రంథాలయ నూతన భవన నిర్మాణం కోసం డి.ఎం.ఎఫ్.టి ద్వారా రూ.1 కోటి 50 లక్షల నిధులతో జిల్లా గ్రంథాలయ సంస్థ చైర్మన్ అంతటి అన్నయ్య గౌడ్తో కలిసి శంకుస్థాపన చేసిన పెద్దపల్లి శాసనసభ్యులు చింతకుంట విజయరమణారావు. అనంతరం జిల్లా కేంద్ర గ్రంథాలయంలో జరిగిన 58వ జాతీయ గ్రంథాలయ వారోత్సవాల ముగింపు కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా జిల్లా గ్రంథాలయ సంస్థ చైర్మన్ అంతటి అన్నయ్య గౌడ్ ఎమ్మెల్యే చింతకుంట విజయరమణారావుని శాలువాతో సన్మానించి నిప్పుల వాగు గ్రంథాన్ని బహుకరించారు. తదుపరి జాతీయ గ్రంథాలయ వారోత్సవాల సందర్భంగా వారం రోజుల పాటు నిర్వహించిన వివిధ పోటీలలో గెలుపొందిన విద్యార్థిని విద్యార్థులకు ఎమ్మెల్యే చింతకుంట విజయరమణారావు చేతుల మీదుగా బహుమతులు ప్రదానం చేశారు. ఈ కార్యక్రమంలో జిల్లా గ్రంథాలయ సంస్థ చైర్మన్ అంతటి అన్నయ్య గౌడ్, మున్సిపల్ కమిషనర్ ఆకుల వెంకటేష్, ఎంఈఓ సురేందర్ కుమార్, మాజీ కౌన్సిలర్లు, గ్రంథాలయ సిబ్బంది, కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, వివిధ పాఠశాల ఉపాధ్యాయులు, విద్యార్థిని విద్యార్థులు పాల్గొన్నారు.
మేము తీర్మానం చేసి ఇవ్వడం జరిగింది. అన్నగారి ఆధీనంలో ఉన్నాయి. వాటికి కూడా త్వరలోనే నేను మీకు నిధులు ఇస్తానని చెప్పి చెప్పడం జరిగింది. వాటిని కూడా నూతన బిల్డింగులు మంజూరు చేసుకోవడం జరుగుతుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. అన్నగారు, ఇక్కడ మన పరిధి లోపల 14 మండలాలు ఉంటాయి, ఒక కార్పొరేషన్ ఉంటుంది, 3 మున్సిపాలిటీలు ఈ పెద్దపల్లి జిల్లా గ్రంథాలయ పరిధిలో ఉన్నాయి. అందులో 13 గ్రంథాలయాలకు గాను 9 గ్రంథాలయాలు మరి ఆథరైజేషన్గా ఉన్నాయి. ఇంకా మిగతా 5 గ్రంథాలయాలు మరి అనుమతి లేదు. కాబట్టి వాటిని వెంటనే తమరు మరి మా యొక్క మంత్రివర్యులు, మా యొక్క ఈ శాఖ మంత్రి నిర్వహించేవారు ఎవరో కాదు, మన రథసారథి, మన రాష్ట్రాన్ని పరిపాలిస్తున్నటువంటి మన ప్రజాబంధు ముఖ్యమంత్రి గారి చేతుల్లోనే ఈ గ్రంథాలయ శాఖ మంత్రిగా కొనసాగుతున్నారు. కాబట్టి ఏది అడిగినా అన్నగారు పోయి అడిగితే ఏదైనా మంజూరు అవుతుంది. ఎందుకంటే 1 కోటి 50 లక్షలు ఆనాడు 5 కోట్లు మంజూరు చేశారు. 5 కోట్ల నుంచి మొదటి విడతగా 1 కోటి 50 లక్షల రూపాయలు ఈరోజు ఇక్కడ వారి చేతుల మీదుగా శంకుస్థాపన చేసుకోవడం జరిగింది. ఎందుకంటే ఈ నిధులు ఇప్పించినటువంటి మరి విజయన్న గారికి, మంత్రి శ్రీధర్ బాబు గారికి, కలెక్టర్ గారికి, మక్కాన్ సింగ్ గారికి ప్రత్యేకంగా వారి కృతజ్ఞతలు తెలియజేస్తున్నా.
ఇబ్బంది రాకుండా ఉండడం కోసం మరి ఇవన్నీ కూడా మనం ముందస్తుగా ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఇవాళ డి.ఎం.ఎఫ్.టి నిధులలో 1 కోటి 50 లక్షలు మంజూరు ఇచ్చినా కూడా ఇంకా భవిష్యత్తులో ఇంకా దీనికి ఎన్ని నిధులు అవసరం పడ్డా కూడా అన్ని నిధులు ఇచ్చి రాబోయే 6 నెలల నుండి సంవత్సరం లోపల మరి కొత్త గ్రంథాలయ సంస్థను బిల్డింగ్ నిర్మాణాన్ని ఇక్కడ ఖచ్చితంగా నేను కానీ, అన్నయ్య గౌడ్ గారు కానీ, సంబంధిత అధికారులు కానీ, అదేవిధంగా జిల్లా మంత్రి శ్రీధర్ బాబు గారు కానీ, జిల్లా కలెక్టర్ గారు కానీ అందరం కలిసి ఇక్కడ నూతన భవనాన్ని తప్పకుండా నిర్మాణం చేస్తాం. ఎందుకంటే ఇంతకుముందే మన అనురాధ గారు చెప్పారు, ఎందుకంటే నాకు ఇక్కడికి వస్తే ఎంతో సంతోషం అవుతా ఉంది, ఎంతో బాగుంది. రోజు ఎంతో మంది పిల్లలు ఇక్కడికి వస్తూ ఉన్నారు, టీచర్లు కూడా వస్తూ ఉన్నారు. ఇవాళ గ్రంథాలయానికి వచ్చినప్పుడు కొత్త కొత్త విషయాలు తెలుస్తాయి, మనకు అనేక రకాల బుక్స్ దొరుకుతాయి, రాజ్యాంగం మీద అవగాహన వస్తుంది, ఒక వ్యవస్థ మీద అవగాహన వస్తుంది. అంటే ఏ బుక్ కూడా మరి మీరు ఏ బుక్ కావాలంటే ఆ బుక్ దొరికే విధంగా మరి భవిష్యత్తులో కూడా ప్రభుత్వ పరంగా కూడా ఇంకా ఇక్కడికి ఏమేం బుక్స్ అవసరం ఉన్నాయో దాన్ని ఇండెంట్ పెట్టుకొని ఆ బుక్స్ అన్నీ కూడా ఇక్కడికి తెప్పించే విధంగా ఖచ్చితంగా నా వంతు ప్రయత్నం నేను చేస్తా అని చెప్పి ఈ సందర్భంగా.